అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ప్రస్తుతం ఉదయం మధ్యాహ్నం సమయంలో సూర్యుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో ప్రతాపం చూపించడం జరిగింది. ఇప్పుడిప్పుడే వరుణ గర్జన అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రారంభం అవడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో ప్రారంభం అవడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే తిరుపతి వైపుగా భారీ వర్షాలు మొదలయ్యాయి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు చిత్తూరు జిల్లా కానీ తిరుపతి జిల్లాలో, అలాగే ముఖ్యంగా అన్నమయ్య జిల్లాలో భారీ ఉరుములతో కూడిన వర్షాలు అయితే మొదలవుతున్నాయి. కాబట్టి తిరుపతి జిల్లా ప్రజలు, చిత్తూరు జిల్లా, అన్నమయ్య జిల్లా ప్రజలు అలర్ట్గా ఉండండి. రాయలసీమలో మరికొద్ది గంటల్లో చాలా ప్రాంతాల్లో వరుణ గర్జన ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మరొక పక్కన మనం చూసుకుంటే ఇటు మాచర్ల వైపుగా కూడా భారీ వర్షాలు అయితే మొదలవుతున్నాయి. కాబట్టి ముఖ్యంగా పల్నాడు జిల్లా ప్రజలు కూడా అలర్ట్గా ఉండండి. ప్రస్తుతం మాచర్లకు దగ్గరలో భారీ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. అలాగే ముఖ్యంగా నాగర్ కర్నూలు వైపుగా తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఇక మిగిలిన ప్రాంతాల్లో గోదావరి జిల్లాలు, ఉత్తరాంధ్ర జిల్లాలు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే విజయవాడ పరిసర ప్రాంతాలు, అలాగే గుంటూరు పరిసర ప్రాంతాల్లో కూడా పలు ప్రాంతాల్లో వర్షాలు మొదలయ్యే అవకాశం మరికొద్ది గంటలో ఉంది. కాబట్టి ప్రజలందరూ అలర్ట్ గా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. చాలా చోట్ల భారీ ఈదురుగాలు కొంచెం అధికంగా ఉండే అవకాశం ఉంది. ఈదురుగాలు పూర్తిగా కూడా నష్టం మిగిల్చే అవకాశం అయితే ఉంది. రైతులకు కన్నీరు పెట్టించే అవకాశం అయితే ఉంది. ఉరుముల తీవ్రత అధికంగా ఉండే అవకాశం ఉంది. పిడుగుల వల్ల ప్రాణ నష్టం కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యంగా రాయలసీమ ప్రజలు నిన్న కూడా వరుణ గర్జన మనం చూసాం. ఇప్పటికే వర్షాల గురించి మీ అందరికీ వారం క్రితమే అప్డేట్ అయితే ఇచ్చాను. ఈ రోజు కూడా మనం చూసుకుంటే తిరుపతి నగరానికి దగ్గరలో భారీ వర్షాలు, తిరుపతి పరిసర ప్రాంతాల్లో ముఖ్యంగా మనం చూసుకుంటే చాలా చోట్ల పీలేరు కానీ, కలకడ కానీ, రాయచోటి పరిసర ప్రాంతాలు, మదనపల్లి పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే మొదలవుతున్నాయి. చాలా చోట్ల భారీ ఈదురుగాలు విధ్వంసం ఉండే అవకాశం అయితే ఉంది. ప్రజలందరూ అలర్ట్ గా ఉండండి. మరొక పక్కన బెంగళూరు నగరంలో కూడా భారీ వర్షం ఉండే అవకాశం ఉంది. ఇక మరికొద్ది గంటల్లో ఏ ఏ జిల్లాల్లో ఎంత మేర వర్షం ఉండే అవకాశం ఉంది, ఏ ఏ జిల్లాల్లో ఉన్న ప్రజలు రైతులు అలర్ట్ గా ఉండాల్సిన అవసరం ఉంది అనే దాని గురించి మనం క్లియర్ కట్ గా అయితే చూసుకుందాం. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే రాయలసీమలో ఈ రోజు కూడా వరుణ గర్జన అధికంగా ఉండే అవకాశం అయితే ఉంది. తిరుపతి పరిసర ప్రాంతాలు కానీ, అలాగే కుప్పం కానీ, పుంగనూరు, పలమనేరు, పూతలపట్టు, తంబళ్లపల్లి, గంగాధర నెల్లూరు పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు మనం చూసుకుంటే కదిరికి దగ్గరగా ఉన్న పలు ప్రాంతాలు కానీ, రైల్వే కోడూరు, రాయచోటి, రాజంపేట పరిసర ప్రాంతాలు, శ్రీకాళహస్తి పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా వెంకటగిరి పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల తీవ్రమైన వర్షాలు కూడా మనకి నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే కడప పరిసర ప్రాంతాల్లో కూడా మనకి కర్నూలు, నంద్యాల పరిసర ప్రాంతాల్లో కూడా ఉరుములు మెరుపులతో కూడిన వర్షం మనం చూసే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. అలాగే అన్నమయ్య సత్యసాయి జిల్లాలో పలు ప్రాంతాల్లో కూడా వర్షాలు మనం చూసే అవకాశం అయితే రాత్రి సమయానికి, సాయంత్రం సమయంలో మరికొద్ది గంటలు అయితే ఉంది. కాబట్టి ఓవరాల్ గా మనం చూసుకుంటే రాయలసీమలో వరుణ గర్జన మనం ఎక్కువ ప్రాంతాల్లో చూసే అవకాశాలు అధికంగా ఉన్నాయి. కాబట్టి మనం చూసుకుంటే కడప కానీ, పొద్దుటూరు కానీ, బద్వేలు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే పోరుమిల్లాల పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు మనం చూసుకుంటే జమ్మలమడుగు కానీ, పులివెందుల కానీ, రైల్వే కోడూరు, రాయచోటి, రాజాం పరిసర ప్రాంతాలు, మైదుకూరు, కమలాపురం ఈ ప్రాంత ప్రజలు కూడా అలర్ట్గా ఉండండి. ఒంటిమిట్ట ఏరియాలో కూడా ఈ రోజు కూడా చాలా ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది. మరొక పక్కన మనం చూసుకుంటే ఇటు సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లా, ఇటు కళ్యాణదుర్గం, రాయదుర్గం, మడకశిర, సింగనమల, అలాగే అనంతపురం పరిసర ప్రాంతాలు కానీ, గుంతకల్ పరిసర ప్రాంతాలు, ధర్మవరం, రాప్తాడు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు పమిడి పరిసర ప్రాంతాల్లో కూడా చాలా చోట్ల పెనుకొండ కానీ, పుట్టపర్తి పరిసర ప్రాంతాలు కానీ, ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల ఉరుములతో కూడిన వర్షాలు మనం ఈ రోజు కూడా చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. రేపు కూడా ఎక్కువ ప్రాంతాల్లో చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ వర్షాలు అన్ని ప్రాంతాల్లో ఉండనప్పటికీ ఒక గ్రామంలో పడితే మాత్రం తీవ్రమైన నష్టం ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. మరొక పక్కన కర్నూలుకు అలాగే నంద్యాలకి దగ్గరగా ఉన్న ప్రాంతాలు, ఆళ్లగడ్డ ఈ ఏరియాలో కూడా అక్కడక్కడ ఉరుములతో కూడిన వర్షం నంద్యాల కానీ, ఆళ్లగడ్డ కానీ, అలాగే ముఖ్యంగా చంగలమర్రి పరిసర ప్రాంతాలు, బేతంచెర్ల, కోయిలకుంట్ల, అలాగే శ్రీశైలం పరిసర ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు మనకి ఈ రోజు కూడా చూడటానికి కర్నూలు సిటీలో కూడా అవకాశాలు అధికంగా ఉన్నాయి. కాబట్టి కర్నూలు కానీ, ఈ ఆదోని, ఎమ్మిగనూరు, మంత్రాలయం, డోన్, బనగానపల్లి ఈ ప్రాంతాల్లో కూడా మనము వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. మరొక పక్కన సూళ్లూరుపేట, అలాగే గూడూరు, నాయుడుపేట ఈ ప్రాంతాల్లో 50-50 ఛాన్స్ అయితే ఉన్నాయి. పడిన చోట వర్షం విస్తారంగా ఉండే అవకాశం అయితే ఉంది. ఇది ప్రస్తుతం రాయలసీమ అప్డేట్. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు దక్షిణ కోస్తా జిల్లాలైన ప్రకాశం జిల్లాలో, అలాగే ముఖ్యంగా నెల్లూరుకి దగ్గరగా ఉన్న పలు ప్రాంతాల్లో ఈ రోజు వర్షాలు ఉండే అవకాశం అధికంగా ఉంది. ముఖ్యంగా నల్లమల్ల అటవీకి దగ్గరగా ఉన్న కనిగిరి కానీ, మార్కాపురం కానీ, గిద్దలూరు కానీ ఈ ప్రాంతాలు, దర్శి కానీ ఈ ఏరియాల్లో కూడా ముఖ్యంగా మనకి ఈ రోజు కూడా ఉరుములతో కూడిన వర్షాలు మరికొద్ది గంటల్లో పట్టడానికి కొన్ని ప్రాంతాల్లో అవకాశాలు అయితే ఉన్నాయి. నెల్లూరు జిల్లాలో కూడా అక్కడక్కడ వర్షాలు ఉంటాయి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ రోజు అధికంగా మధ్యాంధ్ర జిల్లాల్లో వర్షాలు ముంచెత్తే అవకాశం ఉంది. విజయవాడ వైపుగా, నూజివీడు వైపుగా, జగ్గయ్యపేట, అలాగే తిరువూరు, మైలవరం పరిసర ప్రాంతాలు కానీ, ఇటు మనం చూసుకుంటే గన్నవరానికి దగ్గరగా అమరావతి పరిసర ప్రాంతాల్లో, అమరావతిలో కూడా చాలా చోట్ల వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి అమరావతి పరిసర ప్రాంతాలు, గుంటూరు పరిసర ప్రాంతాల్లో కూడా మనకి ఈ రోజు వర్షాలు ఉండటానికి అవకాశాలు, చిలకలూరుపేట, నరసరావుపేట ఈ ప్రాంతాల్లో కూడా అధికమైన అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా మనం చూసుకుంటే ఉమ్మడి గుంటూరు కానీ, అలాగే ముఖ్యంగా ఉమ్మడి కృష్ణ, గుంటూరు, విజయవాడ పరిసర ప్రాంతాల ప్రజలు కూడా కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. మరొక పక్కన మనం చూసుకుంటే గోదావరి జిల్లాలో నిన్న వర్షం ముంచెత్తడం జరిగింది. ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాలు ముంచెత్తాయి. కాబట్టి ప్రస్తుతానికి ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాలు లేనప్పటికీ కూడా మరికొద్ది గంటలు రాత్రికి కొన్ని ప్రాంతాల్లో ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా వర్షాలు నమోదయ్యే అవకాశాలు, సూచనలు అధికంగా ఉన్నాయి. ఇటు మనం చూసుకుంటే అనకాపల్లి కానీ, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి ఈ రోజు కూడా మనం ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత చూసినప్పటికీ కూడా కొన్ని చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు రాత్రికి పలు ప్రాంతాల్లో ఉంటాయి. ఒకవేళ ఈ రోజు ఏమైనా మిస్ అయినప్పటికీ కూడా ఖచ్చితంగా రేపు ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి భారీ ఈదురుగాలు ఎక్కడైతే వర్షాలు ఉంటాయో తీవ్రమైన పిడుగులు, భారీ ఈదురుగాలు విధ్వంసం అయితే మనం చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి మేఘాల గుంపు అయితే తిరుపతి వైపుగా వస్తున్నాయి. ప్రజలందరూ రాయలసీమలో వరుణ గర్జన ఉండే అవకాశం ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం వైపుగా ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు కానీ, అలాగే నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి పరిసర ప్రాంతాలు, మహబూబ్ నగర్ పరిసర ప్రాంతాలు కానీ, ఇటు నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి ఈ జిల్లాలో చాలా ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు ఈ రోజు సాయంత్రం రాత్రి సమయంలో పడటానికి ఎక్కువగా అవకాశాలు, మోస్తరు నుండి భారీ వర్షాలు ఉంటాయి. అలాగే హైదరాబాద్ నగరంతో పాటుగా ఉమ్మడి ఆదిలాబాద్, అలాగే కరీంనగర్, వరంగల్ జిల్లాలో అక్కడక్కడ వర్షాలు ఉంటాయి. వరంగల్ జిల్లాలో కూడా పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు పడటానికి సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్ గా మనం చూసుకుంటే ఉదయం మధ్యాహ్నం సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో వరుణ గర్జన చూడనప్పటికీ, సూర్యుడు ప్రతాపం చూపించినప్పటికీ కూడా సాయంత్రం రాత్రి సమయంలో మాత్రం ఖచ్చితంగా భారీ పిడుగులు, ఉరుములు, ఈదురుగాలులతో కూడిన వర్షాల గర్జన చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలందరూ దీన్ని దృష్టిలో పెట్టుకోండి. తిరుపతి వైపుగా చాలా చోట్ల, చిత్తూరు జిల్లాలో చాలా చోట్ల, అలాగే అన్నమయ్య జిల్లాలో తీవ్రమైన పిడుగుల వర్షం అయితే ప్రస్తుతం నమోదవుతుంది. మాచర్ల వైపుగా, అమరావతి వైపుగా, విజయవాడ, నూజివీడు పరిసర ప్రాంతాల్లో కూడా చాలా చోట్ల వర్షాలు మనకి మొదలవటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి గాలుల తీవ్రత అధికంగా 30 నుండి 60 కిలోమీటర్ల మధ్యలో ఈదురు గాలుల తీవ్రత ఉంటుంది. పిడుగుల గుంపు అంటే తీవ్రమైన పిడుగులు మనకి ఎక్కువ ఎక్కడైతే వర్షాలు పడే అవకాశం ఉందో ఆ ప్రాంతాల్లో ఉంటాయి. కాబట్టి దయచేసి ప్రజలందరూ, అలాగే ముఖ్యంగా రైతులు ఎవరైతే వరి రైతులు ఉన్నారో, ఇంకా చాలా చోట్ల వరి రైతులు అయితే అవస్థలు పడుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళందరూ కూడా జాగ్రత్తలు తీసుకొని వీలైనంత వరకు కూడా నష్టం నుంచి పూర్తిగా తప్పించుకోవడానికి ప్రయత్నం చేయండి. రాయలసీమలో మరొకసారి చెప్తున్న వరుణ గర్జన ఈ రోజు కూడా ఉండే అవకాశం ఉంది. అన్నమయ్య వైపుగా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే చిత్తూరు వైపుగా, తిరుపతి వైపుగా ప్రస్తుతం అయితే వర్షాలు చితక్కొడుతున్నాయి. ఇది ఓవరాల్ గా ప్రస్తుతం మరికొద్ది గంటలు వర్షాలు ఏ విధంగా పడే అవకాశం ఉంది, ఏ ఏ ప్రాంతాల్లో రైతులు జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. మన ఛానల్ మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే వెదర్ అప్డేట్స్ అనేవి మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.